ఆయనే వస్తారు, ఆయన కూడా వస్తారు కదా.
ఏంది సార్ మీరు నోటీసు లేకుండా ఏమి లేకుండా పేద ప్రజల స్థలాలు పగలు కొట్టేసి ఈ రోజు పగలు కొట్టింది మీరు కాదు సార్, కమిషనర్ సార్ గారు కాదు కదా, మీరు కదా సార్. కాగితాలు ఉండే టైం ఏంటి సార్ అంటే మీరు
మరి చెప్పండి, మీరు చెప్పండి.
భగత్ సింగ్ కాలనీ కనిపించలేదు సార్ మీకు.
10 సంవత్సరాలు 2014లో అది వేసింది. 10 సంవత్సరాల నుంచి ఏ గవర్నమెంట్ ల్యాండ్ కాదు, ఇప్పుడు ఎందుకు వస్తుంది గవర్నమెంట్ ల్యాండ్? కాదు, ఈ నాయకులు ఆ నాయకులు అందరూ ఒకటే. వాడినప్పుడు వీడి దగ్గరికి పోతాడు, వీడినప్పుడు వాడి దగ్గరికి పోతాడు. వాళ్ళు వాళ్ళు ఒకటే. మధ్యలో ఉన్న మనమే పనికి మాలిన వాళ్ళు ఓట్లు వేస్తాం కదా, అదేమన్నా అంటే మీరు డబ్బులు తీసుకోలేదు. వాడిచ్చే డబ్బులకి కొంతమంది తీసుకోలేదు, అందరికీ వచ్చింది పేరు.
మీరైనా ఆలోచించాలి కదా మేడం, మీరైనా
కనీసం చెప్ప కొట్టబోయే ఏముందైనా చెప్పాలి.
అసలు మీ దగ్గర కాగితాలైనా చూపించండి మేడం అంటే మీరు
అందరూ ఏకమైపోండి, అందరూ ఏకమైపోవాలి. ఆ పార్టీ ఈ పార్టీగా అందరూ ఏకమైపోవాలి. వీళ్ళకి బుద్ధి రావాలి అంతే.
ఏదైనా పగలగొట్టేస్తారా?
ఏ అధికారి అయినా సరే వాళ్ళకి అర్థం అవ్వాలి. వాళ్ళకి పేదలపై రాకూడదని.
మేము చూపిస్తాం రండి.
ఇది చుట్టుపక్కల ఉన్నదంతా మొత్తం అన్ని ఇల్లు
భగత్ సింగ్ కాలనీ కోర్టులకు అమ్మేస్తుండేది అక్రమాలు కనిపించడం అధికారులకి.
40 బేస్మెంట్లు ఉన్నాయి.
ఎన్నిసార్లు
ఖాళీ స్థలం
రిజిస్టర్ ల్యాండ్ ఇది 1978లో రిజిస్టర్ అయింది. Register land.
ఒక అరగంట ఆగమంటే ఆగలేదు. అరగంట ఆగమంటే సార్ వెళ్ళిపోతున్నా సార్.
వెళ్ళిపోతారు. ఏం సార్ అసలు ఎందుకు కొడతారు సార్ అసలు?
మెయిన్ అతనే, మెయిన్ అతనే. అతను ఎవరు? ఫోను డెసిగ్నేషన్ ఏంటి మేడం? డెసిగ్నేషన్ ఏమిటి? డెసిగ్నేషన్ ఏమిటి?
మేడం బోల్తో సున్నాని
ఆరే కదా
మేడం బోల్తో సున్నాని హై. పగలగొట్టండి, పగలగొట్టండి. ఆయనే
ఆయన ఇల్లు పగల కొట్టండి, అప్పుడు తెలుస్తుంది ఆయనకి.
పగలగొట్టండి, పగలగొట్టండి.
ఆయన పగల కొట్టండి.
అక్కడే మాకు చెప్పాలి, అంత చేయాలి.
సార్ నమస్కారం సార్. ఇది జనార్దన్ రెడ్డి కాలనీ జగన్ ప్లాట్స్కి కొంచెం ముందర ఉన్న లేఅవుట్ ఇది. ఇది ఇక్కడ క్రయ విక్రయాలు అనేది గత 15 సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఈ ఈ ఈ స్థలాలు చూడండి, ఇక్కడ ఈ స్థలాలు ప్రతిదీ పేదవాళ్ళు కొన్నవి. పేదవాళ్ళు వాళ్ళ బంగారం అమ్మి అప్పు తెచ్చుకొని ఇంట్రెస్ట్ తెచ్చుకొని కొన్నవి. కానీ వాళ్ళు కట్టుకోడానికి స్తోమత లేకుండా వాళ్ళ పిల్లల కోసం పెట్టుకున్నారు. ఈ జగనన్న కాలనీ కట్టక ముందరే ఈ స్థలాలు ఉన్నాయి. కానీ ఈరోజు ఏం జరిగిందంటే ఇది గవర్నమెంట్ స్థలాలు అని, అంటే ఇక్కడ గవర్నమెంట్ స్థలాన్ని వచ్చి ఒక్క మాట కూడా చెప్పకుండా, ఇక్కడ ఎవరన్నా కొన్నారా, ఎవరికి ఏమీ చెప్పకుండా ఈ జేసీబీ తీసుకువచ్చి మొత్తము ధ్వంసం చేశారు. ఇక్కడ పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు రూపాయి రూపాయి కూడా పెట్టుకొని బేస్మెంటాలు కట్టుకున్నారు. ఒకవేళ వాళ్ళ స్తోమత ఉంటే ఇల్లే కట్టుకునే వాళ్ళు కదా, అలాంటి వాళ్ళు బేస్మెంట్లు కట్టుకున్నారు. అలాంటి బేస్మెంట్లు వాళ్ళు పగలగొట్టేటప్పుడు ఇక్కడ విఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు చాలామంది వచ్చారు. సార్ ఒక గంట టైం ఇవ్వండి, మీకు మా దగ్గర ఉన్న ఒరిజినల్ డాక్యుమెంట్ చూపిస్తామన్నా కానీ టైం ఇవ్వకుండా జేసీబీతో మొత్తం పగలగొట్టేశారు. ఈ జగనన్న కాలనీ కట్టగా ముందరే ఈ ఈ ప్లాట్స్ ఇక్కడ ఉన్నాయి. ఒకవేళ ఇది గవర్నమెంట్ ప్లాట్స్ అని మీరు అనుకుంటే అప్పుడు ఒక బోర్డు పెట్టచ్చు కదా, ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ అని. అప్పుడు లేని ప్రాబ్లం ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఈ పార్టీల వాళ్ళు కొట్టుకొని మా ప్రజల మీద, మా మధ్యతరగతి వాళ్ళ మీద, మీ కామన్ పీపుల్ రావడం తప్ప దీనివల్ల కలిగే ప్రయోజనం ఏమీ లేదు. దయచేసి పెద్దలు, గౌరవనీయులు అందరూ గవర్నర్ నారాయణ గారికి కోరుకోవడం ఏమిటనగా, ఇక్కడ సార్ ఇక్కడ ఉండేది పేద ప్రజలు, ఒకరి మీద ఆధారపడకుండా వాళ్ళు రోజువారీ కూలి చేసుకునే వాళ్ళు ఏదో రూపాయి రూపాయి దాచిపెట్టుకొని, రూపాయి రూపాయి దాచిపెట్టుకొని ఏదో వాళ్ళ ఫ్యూచర్లో రేపు ఎప్పుడన్నా మనకు దేవుడు సహకరిస్తే ఏదో కట్టుకుందాము, ఇల్లు చిన్న ఇల్లు కట్టుకుందాము, లేదా మా పిల్లలకి ఇద్దాము అనే ఉద్దేశంతో కట్టుకున్నారు, కొనుక్కున్నారు. కానీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో వచ్చి ఇది గవర్నమెంట్ స్థలం అని పగలగొట్టేశారు. చాలా దారుణం సార్. కొంచెం ఈ రేకులు తీసే సమయం కూడా ఇవ్వమన్నా అది కూడా ఇవ్వలేదు. ఎంత దారుణంగా చెప్పారంటే అసలు మిమ్మల్ని ఇక్కడ ఎవరు కొనమన్నారండి సార్? ఇక్కడ ఎవరు కొనమన్నారు అని మాకేం అర్థమవుద్ది సార్? 1973 నుంచి రిజిస్ట్రేషన్ చేసి ఉన్నాయి, అన్ని డాక్యుమెంట్స్, లింక్ డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నప్పుడు దాన్ని చెక్ చేయాలి కదా. మీకు ఒక అధికారులకి ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, కానీ మీరు వినాలి కదా, మా గొడవ కూడా వినాలి కదా, మేము ఏం మాట్లాడుతున్నాం అది కూడా వినకుండా చెప్పిందే మాకు అధికారం ఉంది, మేము పాల్గొడతాము అంతే నిర్మోహమాటంగా దగ్గరికి రానికుండా అంటే జేసీబీతో పాల్గొట్టేశారు. చాలా పేదవాళ్ళు సార్, దయచేసి మీరు గమనించండి, ఇక్కడ చాలా పేదవాళ్ళు ఉన్నారు సార్. వాళ్ళ యొక్క అంటే పొట్ట కూటికి ఏదో దాచిపెట్టుకుని కట్టుకున్నవి సార్. ఇవేమీ కబ్జా చేసిన స్థలాలు కాదు సార్. ఒకవేళ కబ్జా చేసినవి లేకపోతే ఏందో గవర్నమెంట్ మీకు ఫ్రీగా ఇస్తే పెట్టుకున్న అలా ఉంటే పాల్గొట్టారు సార్, నో ప్రాబ్లం. కానీ కొనుక్కున్నారు సార్, కొనుక్కున్నారు. దేనికోసము? ఫ్యూచర్లో మేము ఒక చక్కని ఇల్లు కట్టుకుందాం అనే ఉద్దేశంతో కొనుక్కున్నారు సార్. మరి ఎందుకు ఖాళీగా ఉన్నాయంటే కట్టుకునే స్తోమత లేక సార్. కట్టుకునే స్తోమత ఉంటే అందరు కట్టుకునే వాళ్ళు కదా సార్. కట్టుకునే స్తోమత వాళ్ళు కూడా పెట్టుకున్నారు సార్. కానీ దాన్ని పగలగొట్టేశారే సార్, చాలా అన్యాయం సార్. దయచేసి మీరు పెద్దలు ఇలాంటివి జరగకుండా దీనికి ఒక పరిష్కారం చూపించాలి సార్. ప్రతి దగ్గర భయం వేస్తుంది సార్. ఒకవేళ సొంత డబ్బు పెట్టుకొని కొనుక్కున్న రేపు పగలగొడతారంటే ఇక న్యాయం ఎక్కడ జరుగుతుంది సార్? దయచేసి అర్థం చేసుకుని మీరు దీనికి ఒక పరిష్కారం చూపించాలి సార్. అసలు ఎందుకు పగలగొడుతున్నారు, ఏం అవసరము? మీరు ఒకవేళ గవర్నమెంట్ అన్నారు, దాని మీ దగ్గర ప్రూఫ్ ఉందా? ఒకవేళ వాళ్ళు ఒక గవర్నమెంట్ కానీ అయితే ఇన్ని సంవత్సరాలు ఎందుకు కాముకున్నారు? ఈ జగనన్న ప్లాట్స్ కట్టి ఒక 5 years అయింది, కానీ ఇప్పుడు 15 years నుంచి క్రయ విక్రయాలు జరుగుతున్నాయి కదా, మీరెందుకు పట్టించుకోలేదు? మీకు తెలియదా? మీరు కూడా అధికారుల్ని అడగండి సార్. దయచేసి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాము.
సార్. ఇక్కడ జరుగుతున్నది అన్యాయం అక్రమము మీరే చెప్పాలి సార్. మీరు అసలు మేము ఎంత కష్టపడి ఈ స్థలాన్ని మేము కొనుక్కున్నాము. ఇప్పుడు వచ్చి గవర్నమెంట్ వాళ్ళని మాకు ఇట్లా చేసి బలా తగాదాలు పెడుతున్నారు. అసలు ఏంది సార్ ఈ సంగతి? అసలు మీరు నారాయణ అంటే మాకు అంత ఎంత గౌరవం, మీ హయాంలో ఇట్లా జరుగుతుంది కదా, మీరు అసలు ఉన్నారా లేదా మాకు అది చెప్పాలి సార్. మీరంటే అంత ఇష్టం సార్ మాకు. మేము ఓట్లు వేసి గెలిపించుకున్నది ఎందుకంటే మాకు బాగా చేస్తారని. మేము కొనుక్కున్న స్థలాలనే మీరు కబ్జా చేస్తానని ఇట్లా చేస్తుంటే మాకు అన్యాయం, మాకు న్యాయం చేసే వాళ్ళు ఎవరున్నారు సార్ మాకు అసలు?
ఏం జరిగింది సార్? వచ్చిన అడ్డపడినా కానీ ఆగలేదు, కొంచెంసేపు కూడా అడ్డపడినా కానీ దానికి ఎదురు కూడా పోయినా, దానికి కాడకు కూడా పోయినా ఆపల.
దేనికోసం? దేనికోసం?
దేనికోసం? ప్లాట్ కోసం.
ఆ!
15 సంవత్సరాలు అవుతుంది కొనుక్కొని, మేము అప్పు తెచ్చుకొని కొనుక్కొని ఉన్నాము.
హ్మ్.
ఆపనా ఆపల అసలు అది బండి కేసేపు దానికి అడ్డం కూడా పోయినా దానికి.
హ్మ్.
వాళ్ళు ఏమన్నారు అప్పుడు?
వాళ్ళు ఏమైనా పక్కకు బొమ్మ అని అంటున్నారు.
అంటే మీరు ఎంతమంది ఉన్నారు అప్పుడు? మీరు ఏమని అడిగితే వాళ్ళు పక్కకు పొమ్మని చెప్పారు?
ఏమని అడిగితే ఇక్కడ ఏం లేదు పొమ్మ పక్కకు అని అంటుండ్రు. పక్కకు పోను ఏం పోను, మా ప్లాట్లు పోతుండే పక్కకు నువ్వే వెళ్ళిపో అని చెప్పాను నేను.
వాళ్ళు?
వాళ్ళు పక్కకు రా నువ్వు అని అంటున్నారు.
ఏమన్నా దౌర్జన్యాలు ఏమన్నా చేశారా?
దౌడుదనాలంటే ఏముంది, పక్కకు రా నువ్వు అని అంటాను, నేను రాను అని అన్నా.
పోలీసు అధికారులు వచ్చారా?
పోలీసు వాళ్ళు వచ్చారు.
వచ్చారు పోలీసు వాళ్ళు, అధికారులు కూడా ఇద్దరు వచ్చారు.
మీరు ప్రూఫ్ చూపిస్తామని చెప్పలేదా?
చెప్పించాము, చూపిస్తే కూడా లేవంటున్నారు వాళ్ళు.
చూపించామని చెప్పాము, ప్రూఫ్ కూడా చెప్పించాము. మీకు ఆడే ఉన్నాయి అంటుండ్రు.
ఎన్ని వాళ్ళు పగలగొట్టడానికి కారణం ఏందంట అసలు?
కారణం ఏమో మరి, కారణం ఏ మీకు
మీరు
గవర్నమెంట్ స్థలాలు
గవర్నమెంట్ స్థలాలు అని
అడిగితే ఏం చెప్తున్నారు?
గవర్నమెంట్ స్థలాలు ఎవరు కొనమన్నారు మీకు?
అంటున్నారు అంటుండ్రు. ఈ గవర్నమెంట్ స్థలాలు ఆడుండే ఈ 15 సంవత్సరాలు అయింది మేము కొనుక్కొని.
గవర్నమెంట్ స్థలాలు ఇవి. రిజిస్ట్రేషన్ చేసినా కూడా ఇది మీది కాదు, వేరే వాళ్ళ స్థలం మీద చేస్తున్నారు అంటున్నారు.
రిజిస్ట్రేషన్ మీరు
పోలీసు ఆయనకు పిలిచి ఏం చేస్తున్నారు వీళ్ళు, నా పైన వస్తుంటే మిమ్మల్ని పిలిపించాను కదా, మీరు అడగండి అంటే మేము నిలబడిపోయాము. లేదు మా స్థలాలు మేము ఆక్రమించలేదు, మేము కొనుక్కున్నాం కాబట్టి కొట్టండి, అట్లాగే మేము కూర్చుంటాం, పోలీసు వాళ్ళని పిలిపించే అధికారులను పిలిపిస్తారు, పిలిపించండి, నారాయణ సార్ రావాలి, మేము మాట్లాడాలి, ఆయనే తేల్చాలి మాకు, ఎవరో వచ్చి మా స్థలాల మీద పడితే మేము ఒప్పుకోము అని నిలబడిపోయాం.
ఇది మొదటి ఈరోజేనా రావడం?
ఈ రోజే రావటం ఇక్కడ.
ఈరోజే అస్సలు ఒక మెసేజ్ కూడా ఇవ్వలేదు మాకు,
మీకు మామూలుగా దాన్ని పంపిస్తారు కదా లెటర్, ఏం పంపించలేదు?
లెటర్ ఏమి ఇన్ఫర్మేషన్ ఏమి
అస్సలే లేదు.
అస్సలు ఏం లేదు, లెటర్ లేదు, మెసేజ్ లేదు, డైరెక్ట్గా వచ్చి జేసీబీతో పగలగొట్టుతున్నారు.
డైరెక్ట్గా వచ్చేసి మీ ఇక్కడ స్థలాలు ఓనర్స్ అని అడగడంలో ఏం జరగలేదు, చేయలేదా?
ఆహా, అస్సలు ఏం అడగలేదు, చేయలేదు.
మీకు ఎవరు చెప్పారు వాళ్ళు వచ్చినట్టు?
ఇక్కడ కాలాలు తవ్వుతున్నారని మా ఆడబిడ్డ చెప్పింది.
ఒకరు ఒకరు వచ్చి చూసుకున్నాము, అంతా సదరం చేసేసి
ఆమె వచ్చేసరికి పగలగొట్టేస్తున్నారు. ఆమె పైన కూడా పడిపోయావంట. పడిపోయి ఉంటే ఏం చేసేవాళ్ళు? మనిషి పక్కన ఉన్నా కూడా పగలగొట్టు పగలగొట్టు. వాళ్ళు ఏం చెప్పారంటే మేము వాళ్ళు వచ్చి పగలగొట్టమన్నారు, మేము పిలవలేదు అసలు.
ఇప్పుడు పోలీసులు మీరు పిలిచారా లేదంటే వాళ్ళు వాళ్ళతో పాటు వచ్చారా? అధికారులతో పాటు?
వాళ్ళతో పాటు కూడా రాలేదు. మేము ఇక్కడ ఆపామని, జేసీబీ ఆపామని పోలీసు వాళ్ళని వాళ్ళే పిలిపించారంట. ఆయన చెప్తున్నాడు, మా ఏంది మా పైనకి వస్తున్నారు మీరు, మాకు అడుగుతున్నారు ఏందే, ఏం మేము ఎందుకు మిమ్మల్ని పిలిపించిందే, పోలీసు వాళ్ళకి అడుగుతున్నాడు, ఎందుకు మేము పిలిపించిందే, అడగమని కదా, వాళ్ళని ఆపమని కదా, మేము క్లియర్ చేసుకుని మమ్మల్ని
పోలీసులు మీరు ఆపాలా? పోలీసులు మిమ్మల్ని ఆపాలంట.
అది మేము దౌర్జన్యం చేస్తున్నారు కదా, అందుకోసం మమ్మల్ని మమ్మల్ని ఆపమంటున్నారు వాళ్ళు.
ఆపాలంట, ఇక్కడంతా క్లియర్ చేసుకొని వెళ్ళిపోతాడంట.
ఎవరు ఆ మాట చెప్పింది? ఎవరు? విఆర్ఓనా?
ఏమో ఆయన తెలియదు నాకు, విఆర్ ఆర్ఐ అంట.
ఎవరు ఆయన? ఆర్ఐ అంట, ఆర్ఐ అంట. డెసిషన్స్ సరిగ్గా చెప్పలేదు.
ఒక ఆడ ఆమె వచ్చారు,
ఒక ఆయన ఇంకా బట్టన్ ఎత్తుగా ఉంటాడు, ఆయన ఇంకా ఎక్కువ ఉన్నాడు. ఆయనే పోలీసు వాళ్ళు
ఆర్ఐ అంట.
ఆయనే అసలు అయితే పిలిపించింది.
పిలవనప్పుడు ఏంది మీరు గమ్ముకుండ్రని అనేది.
నిలబడిపోయాం మేము.
మేము రిజిస్ట్రేషన్ కూడా చేయించుకున్నాము. కానీ ఆ రిజిస్ట్రేషన్లో రిజిస్ట్రేషన్ చేసినట్టు కూడా ఉంది, కానీ ఇది నెంబర్ కరెక్ట్ కాదు అంటున్నారు. మరి మా లాంటి వాళ్ళకి మేము తెలుగుదేశం పార్టీ ఇంతకు ముందు ఉన్నప్పటి నుంచి ఉన్నాం సార్. 2014 అంటే అప్పుడు తెలుగుదేశం పార్టీ ఉంది. తర్వాత జగనన్న లేల్యాండ్స్ కూడా వచ్చాయి, వాళ్ళు కూడా ఇల్లు కట్టుకున్నాం. మాకు స్తోమత లేక మేము ఇల్లు కట్టుకోలేదు ఇక్కడ. కానీ ఇప్పుడు ఖాళీ స్థలాలు ఉన్నాయని చెప్పేసి కొట్టేసి వెళ్ళిపోతున్నారు. మా కడుపు కోత ఎవరికి చెప్పండి సార్.
బేస్ మట్టం కట్టేసి
బేస్ మట్టం కట్టుకొని ఉంటే దాన్ని కూడా కొట్టేసుకొని వెళ్ళిపోయారు సార్. మేము తండాలు తీసుకొని కట్టుకున్నాం సార్ దాన్ని. అట్లాంటప్పుడు మాకు ఎవరు న్యాయం చేస్తారు సార్?
अबे जरा कौन तो बात
మీ పార్టీలో వాళ్ళకి మీరే న్యాయం చేయకపోతే ఇంకెవరు చేస్తారు సార్ న్యాయం చెప్పండి?
अबे जरा कौन तो बात कर,
జగనన్న వాళ్ళు వచ్చినప్పుడు జగనన్న వాళ్ళు మొత్తం మాది స్థలం అని చెప్పి అప్పుడు అన్నారు.
अबे जरा बात कर।
మేము ఆయన అనిల్ కుమార్ చుట్టూ తిరిగి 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 ఆయన కాళ్ళు పట్టుకొని మొత్తం చేసుకున్నాం.
ఇంకా స్థలాలు రావని చెప్పాడు.
మళ్ళీ ఇప్పుడు ఏమంటే మీ జోలికి మేము రాము, ఇక్కడ ఇల్లు కూడా కట్టేస్తున్నారు అన్నారు.
అసలు గవర్నమెంట్ స్థలం ఉంటే ముందే చెప్పాలి కదా సార్, మాకు చెప్పలేదు, ఒక బోర్డు కూడా పెట్టలేదు, ఏ లేదు.
గవర్నమెంట్ స్థలం అయితే అమ్మే వాళ్ళు ఎట్లా కడతారు?
ये जगह किसके क्या कर को पूछना करना, तब आको फोड़ डालना।
పూచిన.
एकाएक आको फोड़ डाल को सदरम कर डाल तो क्या कर को दौर्जन हो, बड़े चलता कर को चला लेते हैं क्या? वो गरीबां के ऊपर जोर है, पैसा वाले के ऊपर दिखाना वो जोर जपट सभी गरीबां को हमें आना पूछ लेना, मंदला कर लेना, वो कागजा लगाओ बोलना, देख ले को तब ये करना अपन की ये के मुँह मार को क्या ये कर लेना कर को, ये भी लागो बड़े आदमी को खबला ना कर को, पैसा ले खबला डाल को, एक से चार प्लाट आधार ये कर ले को, बड़े बड़े घर वाले को किराए दे ले जाओ वो लोग का, गरीबा बल्ले को गरीबा बन सकना तो का करने नहीं। ये क्या इंसाफ है, ये क्या चलता है सो।